ఈరోజు మనము ఎర్రగడ్డలోని సుల్తాన్ నగర్ మెయిన్ రోడ్ పైన ఉన్నాము. ఈ ఎలక్షన్స్ ఏదైతే Jubilee Hills elections, bypoll elections ఉన్నాయో దానికోసమని ఒక చిన్న సర్వే నడుస్తూ ఉంది. ఎవరు ఇక్కడ ఏ పార్టీ బలంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్థానికులు కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బై ఏ జో ఎలక్షన్స్, బైపోల్ ఎలక్షన్స్ జో హోరే, సో ఇప్పుడు ఇక్కడ బలం ఎవరిది? టీఆర్ఎస్, BRS ఉందా, Congress ఉందా, BJP ది ఉందా? ఈ విషయం అని మీరు కొంచెం చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మా ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు ఎవరైతే చనిపోయారో ఆయన భార్యకి ఇచ్చినారు ఇక్కడ. ఆమె గెలుస్తుందా? ఆమె బలం ఎంత ఉంది? Congress బలం ఎంత ఉంది? BJP బలం ఎంత ఉంది? మీరేమనుకుంటున్నారు స్థానికులుగా?
BJP కి ఏం లేదు ఇక్కడ జూబ్లీహిల్స్లో, Congress టీఆర్ఎస్లో ఉంది. Naveen Yadav కూడా మంచి క్యాండిడేట్, ఆయన పేరు కూడా మంచి ఉంది. చాలా అప్పటి నుంచి ఆయన ట్రై చేస్తున్నారు. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ చచ్చిపోయిన తర్వాత ఆయన భార్యకు సింపతి వస్తాయి ఏమో తెలియదు. ఎందుకంటే కొంతమంది సింపతి ఇస్తారు, లేడీస్ ఉన్న ఆయనకి ఏం తెలియదు, అట్లా కూడా టాక్ నడుస్తుంది ఇక్కడ. నవీన్ యాదవ్కి ఒకసారి అవకాశం ఇవ్వాలి అని.
అంటే ఇప్పుడు ఆమెకి ఏం తెలియదని వెనకాల BRS సిస్టమే ఉంది మొత్తం. ఆ సిస్టమ్ ఆమెకు సపోర్ట్ చేస్తుంది కదా?
సపోర్ట్ చేస్తున్నారు, మొత్తం సిస్టమ్ సపోర్ట్ చేస్తున్నారు. క్యాన్వేసింగ్ కూడా నడుస్తుంది ఆయనది. మా Naveen Yadav కూడా పేరు ఇప్పుడు నవీన్ యాదవ్కి ఇచ్చిన తర్వాత కొంచెం చాలామంది యూత్ నవీన్ యాదవ్కి సపోర్ట్లో ఉన్నారు ఇప్పుడు.
కాకపోతే ఇక్కడ నేను చాలా మందితో మాట్లాడినా, వీళ్ళు ఏమంటున్నారంటే ఎర్రగడ్డ వచ్చేసేసి BRS అడ్డా, ఎర్రగడ్డ వచ్చి BRS అడ్డా అంటున్నారు. మరి ఇక్కడ BRS నుండి ప్రతి ఒక్కరు ఏమంటున్నారంటే ఈ ఏరియాలో మేము చాలా మందితో మాట్లాడినా వాళ్ళు ఏమంటున్నారు, కంపల్సరీగా మాగంటి సునీత గారిని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటామని చెప్పారు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ ఇక్కడ చేసిన మంచి పనుల గురించి. దీనికి ఏమంటారు?
లాస్ట్ ఎలక్షన్లో టీఆర్ఎస్కి 12,000 చేంజ్ వచ్చింది. Congress కి కూడా 15,000 1,500 తక్కువ వచ్చింది. ఎక్కువ ఏం మార్జిన్ లేదు, అంతే ఉంది. Congress కూడా చాలా స్ట్రాంగ్ ఉంది ఇక్కడ కూడా, చాలామంది Congress కి చేస్తాయి ఇక్కడ.
ఇప్పుడు కొత్తగా ఒక పేరు వినిపిస్తుంది, సల్మాన్ ఖాన్ హెచ్వైసి అని చెప్పేసి. ఆయన మీకు తెలుసా?
తెలుసు, ఏం లేదు,
బోరబండ
ఆయన పైసలు అది రేషన్ పంచుతున్నారు, ఆయన సోషల్ యాక్టివిటీస్లో ఉన్నారు. అది ఇచ్చి నాకు ఓటు వేయాలి అని చాలామందికి ఎలక్షన్ ముందు రేషన్ ఆయన డిస్ట్రిబ్యూట్ చేసినారు, కొంతమందికి డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేసినారు. అది చేసి కొంచెం సలం ఏరియాలో అది పరపకుండా చేస్తున్నారు ఆయన.
ఇప్పుడు ఏదైతే Congress ఓట్ బ్యాంక్ ఏదైతే ఉంది కదా, మైనారిటీ ఓట్ బ్యాంక్ 30% ఓట్ బ్యాంక్లో మ్యాక్సిమము బోరబండ ఏరియాలో ఉంది మ్యాక్సిమం. ఇప్పుడు ఆయన కనుక ఆ బోరబండ ఏరియాలో ఆయనకి తిరుగులేదని చెప్పేసి నిరూపించుకుంటుండ, ఆయన తిరుగులేదని చెప్పేసి. సో అక్కడ ఆ బోరబండ ఏరియాలో ఓట్లు చీల్తే Congress కి లాస్, BRS కి గెయిన్ అని చెప్పేసి అంటున్నారు. దానికి ఏమంటారు మీరు?
ఆయనకి సల్మాన్కి ఎవరు చాలా ఇది ఏం లేదు. పైసలు పంచుతున్నారు, రేషన్ పంచుతున్నారు, ఇది తీసుకుంటాను. ఎలక్షన్ మూమెంట్లో ఇప్పుడు క్యాన్వేసింగ్ స్టార్ట్ అవుతాయంట. అప్పుడు అంటే ఇక్కడ ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎట్లా అయిపోయింది అంటే లోకల్ వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఆయన బయట నుంచి వచ్చినారు, ఆయనకి ఎవరు సపోర్ట్ చేయను.
ఆయన ఇక్కడనే ఉండేనంట కదా.
ఇక్కడ ఆయన చుట్టాలు ఉన్నారు, ఆయన చుట్టాలు ఉన్నారు. ఆయన చిన్నప్పటి నుంచి మెహదీపట్నంలో ఉంటా, ఆయన మాసాబ్ ట్యాంక్ మెహదీపట్నంలో ఉంటా. ఇక్కడ అది హెచ్వైసి డెవలప్ అయిన తర్వాత ఆయనకి పరిచయం. ఇంతకుముందు ఎవరు సల్మాన్ అంటే ఎవరికి తెలియదు. అది సోషల్ యాక్టివిటీస్లో, సోషల్ మీడియాలో ఆయన పోస్టులు గీస్టులు ఆయన ఏమేమి చేస్తున్నా అది వస్తున్నా కదా. అది
కాకపోతే ఆయన మొత్తం సోషల్ వర్క్ బాగానే మంచిగా చేస్తున్నాడు అని చెప్పి టాక్ వస్తుంది. పైసలు పంచుతున్నాడంటే అన్ని పార్టీలు పైసలు పంచుతాయి, అన్ని పార్టీలు పైసలు పంచితే అది ఓపెన్ సీక్రెటే. కాకపోతే ఆయన చేసేది కొత్త ఏముంది, ఆయన కూడా అదే చేస్తున్నాడని మీరు అంటున్నారు. కాకపోతే ఆయన నేను గెలిచిన తర్వాత ఇట్లా గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ 2000 కాకుండా నేను మీకు ఇంకొక 2000 రూపీస్ మీ పెన్షన్ ఇస్తాను, ఇప్పుడే అందరికీ కార్డులు, ఏటీఎం కార్డులు లాంటిది పంచిండు. మరి దాని మీద ఏమంటారు మీరు?
ఇక్కడ నుంచి ఇస్తా, ఇది పెద్ద గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఇస్తా లేదు, ఆయన ఎట్లా ఇస్తా? ఆయన ఎన్ని కోట్లు ఉన్నాయి ఆయన దగ్గర? జూబ్లీహిల్స్లో 5 లక్షల మంది ఉన్నారు, దాని ముందు 2-3 లక్షలు పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు 2-3 లక్షల వాళ్ళకి ఇస్తా ఆయన పైసలు, పెన్షన్ ఇస్తా ఆయన, ప్రైవేట్
మరి ఇస్తా అంటుండు కదా.
ఇస్తా ఆయన. ఇది ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ మూమెంట్లో చాలా మాట్లాడతా.
మరి అందరు మాట్లాడతారు కదా, ఈవెన్ Congress మాట్లాడతారు, BRS మాట్లాడతారు, అందరు మాట్లాడతారు, అందరు మాట్లాడతారు.
అందరు మాట్లాడతా, అదే అంటే ఎవరైనా.
మరి ఇప్పుడు ఈయన మాట్లాడింది మనము అబద్ధం అనుకుంటే అందరు మాట్లాడింది కూడా అబద్ధం అనుకోవాలి కదా. जो इनो जो बात कर रहे हैं वो जो उन्होंने समझ लो, उन्हें झूठ बोल रहे बोले तो सब लोग झूठ बोलते हैं ना।
अब इलेक्शन है, अब बोलते क्या है कि इनका मसला प्लान क्या है कि भाई पहले अब जो पार्टी है वो पार्टी वालों को पब्लिक पहले उन लोगों को रिस्पांस देती, उसके बाद इंडिपेंडेंट का मैं भी इंडिपेंडेंट कैंडिडेट डाल देता हूँ। हाँ, मेरे को भी मेरे को लोकल के अंदर मेरा भी बहुत है इधर एरागड्डे के अंदर सब में एक्टिव वर्कर Congress का मैं हूँ। यूथ के अंदर जितने भी है पूरे लोगों को मालूम है एरागड्डे के अंदर ऑलरेडी मैं 2 बार कार इलेक्शंस भी कॉन्टेस्ट करा हूँ मैं इधर।
अच्छा, एक बात बोलो, आप किसको सपोर्ट करते?
मैं तो Congress कुछ करता हूँ।
शुक्रिया भाई, शुक्रिया. చూసారు కదండి, ఇక్కడ స్థానికులు కొంతమంది Congress కే సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి అంటున్నారు.